హాయ్ అండి. చికెన్ మెంతి కూర దోసకాయ ఈ మూడింటి కాంబినేషన్లో మన చికెన్ కూర చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకోవాలి. కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి 2 స్పూన్ల ఆయిల్ కొంచెం వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడాక రెండు ఉల్లిగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేయాలి. వేసాక అవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు ఇవి వేసి మంచిగా కలుపుకోవాలి. అల్లంలో పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇది మంచిగా వేగిపోయింది. ముందుగా చికెన్ని కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ వేగుతున్న ఆనియన్లోకి వేసుకోవాలి. చికెన్ వాటర్ రాకుండా చికెన్ వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు చికెన్కి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలిపి ఒక 2 నిమిషాల తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మెంతి కూరని వేసుకోవాలి. మెంతి కూరలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చికెన్తో పాటు ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. అందుకనే ముందుగా వేసాను. తర్వాత ఇది కొద్దిసేపు ఉడకడానికి మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక్కసారి మూత తీసి చూస్తే కొంచెం ఉడికిపోయింది. మెంతి కూర కూడా ఇంకొంచెం ఉడకాలి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. అందుకే మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకుందాం. దాంట్లో వాటర్ అంతా పోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించేసుకుందాం. మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తే ఇంకా వాటర్ అలాగే ఉంది. వాటర్ పోయేంత వరకు మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి, దగ్గరికి అయ్యేంత వరకు. ఇప్పుడు చూద్దాం ఒకసారి. కొంచెం వాటర్ అయితే పోయింది, మంచిగా ఉడికిపోయినట్లే. ముందుగా ఒక 3-4 టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు వేసాక టమాటాల పైనుంచి మనకు రుచికి తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసాక ఒక దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటాల పైన వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటాలు మొత్తం మెత్తపడిపోతాయి.
ఒకసారి మూత తీసి చూసి కలుపుకుంటే బాగుంటుంది. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మంచిగా వాటర్ వేసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకొని ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఉడుకుతుంది. దోసకాయ కూడా ఉడికిపోయింది. తర్వాత లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలి. మసాలా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే మన చికెన్ మెంతి కూర దోసకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు అన్నంలోకి, రోటీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. బగారా, పులావ్ దేంట్లోకి ట్రై చేసినా బాగుంటుంది. Thank you for watching.